బాల్కొండ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పాలనలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి హయాంలో ప్రాథమిక సహకార సంఘాలన్నీ నిర్వీర్యమయ్యాయని బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ రెడ్డి ఆరోపించారు. కడతా పేరుతో దోపిడీ చేసి పంచుకున్నారని ఆయన ఆరోపించారు. రైతులకు అసౌకర్యాలు కలిగితే ఆ బాధ్యత ప్రశాంత్ రెడ్డిదే అని ఆయన తెలిపారు. బాల్కొండ నియోజకవర్గం మోర్తాడ్ మండల కేంద్రంలోని ప్రజానిలయంలో జరిగిన మీడియా సమావేశంలో బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ మాట్లాడుతూ 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు నిర్వీర్యం అయిపోయాయని అన్నారు. 10 సంవత్సరాలు కడతా పేరుతో రైతులను దోచుకుని దాచుకున్నారని, ఇప్పుడు ఏమీ తెలియని సుద్దపూసల్లా ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలోని సొసైటీలు, సహకార బ్యాంకుల్లో పెద్ద మొత్తంలో బకాయిలు ఉన్నాయని, ఆ బకాయిలను ప్రశాంత్ రెడ్డిచే కట్టించాలని ఆయన డిమాండ్ చేశారు. సహకార బ్యాంకుకు సొసైటీలు బకాయిలు ఉండడం ద్వారా ఇప్పుడు ఎరువుల కోసం డబ్బులు కట్టించినా ఆ పాత బకాయిలనే బ్యాంక్ కట్ చేసుకుంటుందని, దీనంతటికీ బాధ్యత ప్రశాంత్ రెడ్డిదేనని ఆయన ఆరోపించారు. ప్రభుత్వం కావాల్సినంత ఎరువులను సరఫరా చేసేందుకు సిద్ధంగా ఉందని, దాదాపు 13,000 టన్నుల యూరియా నిజామాబాద్లోని గోదాంలో సరఫరాకు సిద్ధంగా ఉందని, సొసైటీలు బకాయిలు ఉన్నందున నిబంధనల ప్రకారం సహకార సంఘాలకు కావాల్సినంత ఎరువులు రావడం లేదని ఆయన తెలిపారు.